మహోన్నతుడైన మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మొట్టమొదటిగా ప్రభువు మన కొరకు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడనమాట. అయితే దేవాతి దేవుడు, మహిమ స్వరూపిగా ఉన్న దేవుడు మనందరి కొరకు కూడా తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా ఆయన ఈ లోకానికి వచ్చారు, పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చారు. అయితే క్రిస్మస్ అనగా ఏంటి? క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అనగా ఆరాధించడం, క్రీస్తుని ఆరాధించడమే క్రిస్మస్. అయితే ఈరోజు నీవు నేను నిజమైన క్రిస్మస్ చేయగలుగుతున్నామా? నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోగలుగుతున్నామా? ఎంతవరకు దేవుని నిజంగా మనం ఆరాధిస్తున్నాం? దేవుడు అంటున్నాడు, నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన యెహోవాను స్తుతింపవలెను, ఆరాధింపవలెను అని దేవుడు చెప్తున్నాడు. అయితే మనం ఎంతవరకు క్రీస్తుని ఆరాధిస్తున్నాం? పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో నిజముగా ఆరాధించగలుగుతున్నామా? మొట్టమొదటిగా ఈ క్రిస్ క్రీస్తు ఎప్పుడైతే ఈ లోకంలో జన్మించారో సర్వలోకము కూడా ఆయన మహిమతో నిండి ఉన్నదనమాట. ఎందుకంటే మహిమ స్వరూపి అయిన దేవుడే తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. మొట్టమొదటిగా ఈ వర్తమానం దూత ద్వారా గొల్లలకు తెలపబడినప్పుడు వారందరూ ముందు భయపడ్డారు. ప్రభువు యొక్క దూత వారి మధ్యలోనికి వచ్చి నిలిచింది. నిలిచిన వెంటనే ఆ దూత యొక్క మహిమను చూసి వారందరూ కూడా మిక్కిలి భయపడ్డారు. అయితే దూత భయపడద్దు అంటుంది. భయపడద్దు అని చెప్పి వెంటనే ఏం చెప్తుందో తెలుసా? భయపడకుడి, మీ అందరికీ కూడా మిక్కిలి సంతోషకరమైన శుభవర్తమానాన్ని తెలియజేయడానికి నేను వచ్చి ఉన్నాను. ఏంటి ఆ శుభవర్తమానం అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే ఈ వర్తమానాన్ని చెప్పిందో వెంటనే గొల్లల్లో ఉన్న భయమంతా కూడా ఒక్క దెబ్బతో పోయిందనమాట. అయితే ఎప్పుడైతే దూత వెంట వీళ్ళకి చెప్పిందో, ఈ వర్తమానం విన్న దూతలు, ఆ దూత చెప్పిన వెంటనే పరలోకమందున్న దూత సైన్య సమూహం అంతా కూడా వచ్చి వారి మధ్యన నిలిచి ఒక పాట పాడుతున్నారు. ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని చెప్తున్నారనమాట. అయితే అంత ఒక్క దూతను చూసి భయపడిన గొల్లలో అంతమంది దూతలు వచ్చినా కానీ భయపడలేదు. ఎందుకో తెలుసా? మొట్టమొదటిగా వారు ఆత్మలో క్రీస్తుని ఆరాధించడం మొదలుపెట్టారు, స్తుతించడం మొదలుపెట్టారు. వారి వెతికిలాటలో దేవుణ్ణి కనుగొన్నారనమాట. ఈరోజు నీవు నేను క్రైస్తవ క్రైస్తవ్యంలో ఉండి క్రీస్తుని వెతుకుచూ ఉన్నామంటున్నాం, కానీ ఎంతవరకు దేవుణ్ణి కనుగొంటున్నాం? ఆయన అంటున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెయ్యబడును అంటున్నాడు. వెతికితే ఆయన దొరికే దేవుడు. మనం కనిపెట్టకుండా నిరీక్షింప నిరీక్షింపకుండా ఆయన సన్నిధిలో నాకు కనబడాలి అంటే కనబడే దేవుడు కాదు. మొట్టమొదటిగా మనం పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ఆయన్ని ఆరాధించాలి, స్తుతించాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో కనిపెట్టి నిరీక్షణ గలవారమై ఆయన్ని వెతుకుచున్నామో ఆయన మనకు కూడా ప్రసన్నతుడయ్యే దేవుడు అనమాట. అలాగే ఈ సృష్టి కూడా దేవుని నామాన్ని, దేవుని యొక్క మహిమను ప్రకటిస్తూనే ఉంది. ఎప్పుడైతే క్రీస్తు జన్మించారో ఆకాశంలో ఒక క్రొత్త నక్షత్రం కనపడింది. అప్పటి వరకు ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఒక నక్షత్రం అత్యంత తేజో మహిమగా అది ప్రకాశిస్తూ ఉంటే ఖగోళ శాస్త్రజ్ఞులందరూ కూడా వెతికి దాన్ని ఏంటో, ఇదొక గొప్ప ఆశ్చర్యం, ఇదొక ఈరోజు ఒక గొప్ప వింత జరిగింది అని చెప్పి వాళ్ళు కనుగొనడం మొదలు పెట్టారు, వెతకడం మొదలు పెట్టారు. ఎప్పుడైతే వెతకడం మొదలు పెట్టారో వారికి ఆ తారే దారి చూపించిందనమాట. నీవు నేను ఎప్పుడైతే క్రీస్తుని వెతకడంలో ప్రయాసపడతామో, క్రీస్తుని వెతకి కనుగొనడంలో ఆరాటంతోనూ నిరీక్షణతోనూ కలిగి ఆయన్ని అనుసరిస్తామో అప్పుడే దేవుడు మనకేం చేస్తాడో ఆయన మన చెయ్యి పట్టి నడిపిస్తాడనమాట. నిజమైన క్రిస్మస్ అనుభవం అంటే క్రీస్తు పుట్టాడని ఈ నెలంతా సంబరాలు చేసుకుంటున్నాం. మనం ప్రతి దినము ప్రతి క్షణము కూడా ఆయనలో ఆనందించే అనుభవాన్ని కలిగి ఉండాలి. మన ప్రాణపోకడు ఎప్పుడో, ఆయన రాకడ ఎప్పుడో మనకు తెలియదు కాబట్టి ఈ నిత్యము కూడా ఈ క్షణమే మన జీవితంలో క్రిస్మస్ అన్నట్టుగా మనం జీవించాలన్నమాట. ఈ క్షణం మనం ఆయనలో ఎంతగా ఆనందిస్తామో అది మన జీవితంలో నిజమైన క్రిస్మస్. అలాంటి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనం అందరము కూడా పొందుకోవాలని దేవుడి చిన్న మాటలను దీవించునుగాక. మీకు అందరికీ కూడా మా తరపున, Vakya Jyothi Ministries తరపున, మా కుటుంబ సభ్యులందరి తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.